మరికొద్ది గంటలే మిగిలాయి. కన్యారాశి వారికి గోల్డెన్ టైం మొదలైంది. మీరు ఈ పేరు గల స్త్రీ కారణంగా మీరు జాక్పాట్ కొట్టబోతున్నారు. అసలు కలలో కూడా ఊహించి ఉండరు ఈ విధంగా జరుగుతుంది అని. కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే అదృష్టం ఏ విధంగా ఉంటుంది, వీరి జీవితంలో ఏ విధమైన మార్పులు అయితే వీరు చూడబోతూ ఉన్నారు, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు, మార్పులు ఏ విధంగా ఉంటాయి అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కన్యారాశి వారికి సమయం ప్రారంభించిన పనులలో ఆటంకాలు అనేవి ఎదురైనప్పటికీ కూడా వాటిని మీరు అధిగమించే ప్రయత్నం చేస్తారు. మనోధైర్యంతో ముందుకు సాగాలి. ఒక వార్త మీకు కొంచెం మనస్తాపాన్ని కలుగజేస్తుంది. ఆర్థికంగా మీకంతా కూడా మేలే జరుగుతుంది. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. చిత్తా నక్షత్ర జాతకులు కీలకమైన విషయాలను ఈ సమయంలో ప్రారంభించడం మంచిది. శివారాధన చేయాల్సి ఉంటుంది. మనోబలంతో చేసే పనులన్నీ కూడా ఫలిస్తాయి. ఉత్సాహంగా ముందుకు సాగాలి. ఒక్క ముఖ్యమైన వ్యవహారంలో పెద్దల సహకారం మీకు పూర్తిగా లభిస్తుంది. ఆర్థికంగా మేలు జరుగుతుంది. ఇంట్లో ప్రశాంతత నెలకొంటుంది. కాలాన్ని మంచి కార్యక్రమాల కొరకు సద్వినియోగం చేయండి. ఆర్థికంగా మిశ్రమ కాలం కనిపిస్తుంది.
మీకు ఈ వారం చివరిలో ఒక్క వార్త మీకు కొంచెం ఆనందాన్ని కలిగిస్తుంది. శివారాధన మీకు ఎంతగానో మేలును కలిగిస్తుందని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదు. ఈ కన్యారాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితంలో ఒక స్త్రీ కారణంగా జరగబోయే పూర్తి మార్పులు అయితే మనం ఇప్పుడు చూసేద్దాం. మీరు ఒక స్త్రీ కారణంగా అయితే ఈ సమయంలో జాక్పాట్ కొట్టబోతున్నారు చెప్పడంలో సందేహం లేదండి. మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. మీ జీవితం ఊహించని రీతిలో మారబోతుంది. మీకు విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాలన్నింటిలో కూడా ఈ కన్యారాశి వారికి ఈ సమయం అయితే చాలా బాగుంటుందనే చెప్పాలి. 2025 సంవత్సరం కన్యారాశి వారికి చాలా ఉత్తమమైన ఫలితాలు అయితే రాబోతుంది. అంతేకాదు ఈ రాశి వారికి మార్చి నెల, జూలై నెలలో కొన్ని సవాళ్ళు అయితే కనిపిస్తున్నాయండి. మిగిలిన సమయంలో కూడా ఏ విధంగా ఉండబోతోందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కన్యా రాశి వారికి బుధుడు అధిపతిగా ఉంటాడు. ఈ కొత్త ఏడాది ఈ రాశి వారికి బుధ, శుక్ర, శని వారాలు అనుకూలంగా ఉన్నాయి. ఇదిలా ఉండగా ఈ రాశి నుండి శనిదేవుడు 6వ స్థానం నుండి 7వ స్థానంలోకి ప్రవేశించనున్నాడు. ఈ సమయంలో కన్యా రాశి పోటీ రంగాల్లో మెరుగ్గా రాణిస్తారు. మీ పెండింగ్ పనులన్నీ కూడా పూర్తి చేయడం పైన ప్రత్యేకమైన శ్రద్ధ వహిస్తారు. మీ వ్యక్తిగత జీవితం మీకు మెరుగవుతుంది. మరొక వైపు గురుడు 9వ స్థానంలో ఉండడం చేత మీకు అనేక రంగాల్లో కొత్త అవకాశాలు అనేవి ఉంటాయి. మీరు కొత్త సంబంధాలను సైతం ఏర్పరచుకుంటారు. మీకు అనేక రంగాల్లో ప్రశంసలు కూడా లభిస్తాయి. మార్చి నెల, జూలై నెల మినహాయించి ఏడాది పొడవునా కూడా మీరు పూర్తి ప్రయోజనాలు అయితే పొందే అవకాశాలు అయితే ఉంటాయి. అయితే దీని కొరకు మీరు ఆచరణాత్మక పనులను చేయాలి. ఈ నేపథ్యంలో ఈ కొత్త ఏడాది కన్యా రాశి వారికి ఆర్థిక పరంగా, ఉద్యోగపరంగా, విద్యాపరంగా, ఆరోగ్యపరంగా కూడా ఏ విధమైన మార్పులు అనేవి మీరు చూడబోతున్నారు ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. ఈ కన్యా రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం ఆర్థిక పరంగా అంతా కూడా అనుకూలత అనేది ఉంటుంది. వ్యాపారస్తులకు సానుకూల ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఏడాది మొదట్లో మీరు అనేకమైన విజయాలు సాధిస్తారు. వ్యాపారంలో పురోగతి కూడా ఉంటుంది. గురుడు, శని అనుకూలమైన స్థానాల్లో ఉండడం చేత మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. మీరు కొత్త ఆదాయ మార్గాలు కూడా కనుగొంటారు. మీకు సీనియర్ల నుండి మంచి మద్దతు కూడా ఉంటుంది. కేతు ఇదే రాశిలో, రాహువు 7వ స్థానంలో ఉండే సమయంలో ఎటువంటి వ్యాపారాలు కూడా చేయవద్దండి. ఎవరిని కూడా మీరు గుడ్డిగా నమ్మకూడదు. వీరి ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే శుభప్రదంగానే ఉంటుంది. మీరు కోరుకున్న సొమ్మును పొదుపు చేయడంలో కూడా విజయం సాధిస్తారు. ఏడాది ప్రారంభంలో భౌతిక సౌకర్యాల కొరకు కొంచెం ఖర్చు కూడా చేస్తారు. ఏడాది మధ్యలో గురుడు 10వ స్థానంలో ప్రవేశించడంతో మీ యొక్క ఆదాయం కూడా మరింత పెరిగే అవకాశం అయితే ఉంటుంది. దీని కారణం చేత మీరు జీవితంలో భౌతిక సౌకర్యాలు కూడా పెరుగుతాయి. మీరు వాహనము లేదా ఇల్లు కూడా కొనుగొనేందుకు మీరు కలలన్నీ కూడా నెరవేర్చుకుంటారు. ఈ సమయం మీ రాశి వారికి సంబంధాల్లో చాలా ఓపికగా ఉండాల్సి ఉంటుంది. అంతేకాదు చాలా తెలివిగా కూడా వ్యవహరించాలి. ఈ కాలంలో మీ యొక్క వ్యక్తిగత జీవితం పైన ప్రత్యేకమైన శ్రద్ధ అనేది చాలా అవసరం అండి. అందుకే రొమాంటిక్గా జీవితంలో తక్కువ శ్రద్ధ అయితే వహిస్తారు.
మార్చి తర్వాత శనిదేవుడు 7వ స్థానంలోకి ప్రవేశించిన తర్వాత మీ యొక్క ప్రేమ జీవితంలో కొన్ని సమస్యలు అయితే ఏర్పడే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అయితే మీ యొక్క వైవాహిక జీవితాన్ని బలోపేతం చేయడానికి మీరు గురుగ్రహం అనేది సహాయపడుతుంది. ఈ కాలంలో ఒంటరిగా ఉండే వ్యక్తులు కూడా తమ యొక్క సంబంధాన్ని బలోపేతం చేసుకోవడంలో కూడా మీరు మంచి విజయం కూడా సాధిస్తారండి. ఈ ఏడాది కన్యా రాశి వారు చాలా బిజీగా ఉంటారు. ఈ కారణం చేత కుటుంబ సభ్యులకు ఎక్కువగా సమయం ఇవ్వలేరు. మీ కుటుంబంలో సంతోషం, శాంతి వాతావరణం కూడా ఉంటుంది. రాహువు శాంతి వాతావరణం ఉంటుంది. రాహుకేతువుల ప్రభావం కారణంగా వైవాహిక జీవితంలో కొన్ని సమస్యలు అనేవి ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. ఈ సమాజంలో మీ యొక్క గౌరవం పెరుగుతూనే ఉంటుంది. శని 7వ స్థానంలో ప్రవేశించినప్పుడు మీరు కొన్ని సమస్యలను కూడా అధిగమించే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి అనే విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందాం. కన్యా రాశికి సంబంధించినటువంటి వారు జీవితంలో అనుకూలించినట్లయితే వీరు జీవితంలో రాణించి 10 మందికి సహాయపడతారు. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి వాత్సల్యము, అభిమానము, బంధుప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపాలనే కోరిక అనే స్వభావం కూడా ఉంటాయి. ఈ రాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. ఈ రాశి వారు పెద్ద పెద్ద కార్యక్రమంలో కూడా స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ప్రారంభిస్తే అది వారికి సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి తోడ్పడతారు. వీరి గొప్పతనం గుర్తించి వారు వారికి తారసపడినప్పుడు వీరికి ధైర్యము, బలము వస్తాయి. అయితే ఈ రాశి వారికి తగినంత తెలివితేటలు, ప్రజ్ఞ ఉన్నప్పటికీ తగినంత ఆత్మవిశ్వాసం అయితే మాత్రం ఉండదు. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.